TET DSC prepare అవుతున్న వారి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది, ఉపయోగించుకోండి. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా, ఎస్ఏ ఎస్జిటి వారికి ఉపయోగపడే విధంగా, అలాగే రెండు రాష్ట్రాల వారికి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి బయాలజీ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన వీడియో, చాలా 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 ఇంపార్టెంట్. ఫస్ట్ క్వశ్చన్, శరీర సమతాస్థితికి దోహదపడే భాగం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 అనుమస్తిష్కం, ఆప్షన్ 2 మెదడు కాండం, ఆప్షన్ 3 గైరై, ఆప్షన్ 4 ద్వారాగోర్ధము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అనుమస్తిష్కము. క్వశ్చన్ నెంబర్ 2, మానవ శరీరంలో వెన్నుముక నరాలు లేదా వెన్నుముక నాడులు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 31 జతలు, ఆప్షన్ 2 32 జతలు, ఆప్షన్ 3 33 జతలు, ఆప్షన్ 4 30 జతలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 31 జతలు. ఇవి వెన్నునాడులు. కపాల నాడులు ఎన్నో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 3, సగటు మానవ మెదడు బరువు. ఆప్షన్స్ వచ్చేసి option 1 1.4 kilograms, option 2 1.6 kilograms, option 3 1.8 kilograms, option 4 2.1 kilograms. Correct answer వచ్చేసి ఆప్షన్ 1 1.4 కిలోగ్రామ్స్. ఇది సగటు మానవ మెదడు బరువు. అదేవిధంగా పురుషులలో మెదడు బరువు వచ్చేసి 1375 గ్రాములు సగటుగా ఉంటుంది. స్త్రీలలో అయితే 1275 గ్రాములు ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 4, మెదడులోని ఏ భాగం జ్ఞాపక శక్తి స్థానము? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 అనుమస్తిష్కము, ఆప్షన్ 2 మస్తిష్కము, ఆప్షన్ 3 దవ్వ, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మస్తిష్కం. క్వశ్చన్ నెంబర్ 5, శరీరంలోని వార్తలను గ్రహించి విశ్లేషించి సమన్వయపరిచే కేంద్రం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు, ఆప్షన్ 2 హృదయం, ఆప్షన్ 3 మూత్రపిండాలు, ఆప్షన్ 4 పీయూష గ్రంథి. చాలా ఈజీ, ఇటువంటి బిట్స్ అయితే రావు. ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు. క్వశ్చన్ నెంబర్ 6, మెదడులోని ఏ భాగం శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 హైపోథాలమస్, ఆప్షన్ 2 పెద్ద మెదడు, ఆప్షన్ 3 చిన్న మెదడు, ఆప్షన్ 4 మెడుల్లా అబ్లాంగేటా.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 హైపోథాలమస్. ఇది శరీరంలోని ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 7, మెదడు బరువు. అక్కడ వచ్చినదే ఇక్కడ వచ్చేసి 1.4 కిలోగ్రామ్స్ అని వచ్చింది. ఇదే క్వశ్చన్ ఇది. మెదడు బరువు, మానవుని మెదడు బరువు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 800 గ్రాములు, ఆప్షన్ 2 1000 గ్రాములు, ఆప్షన్ 3 1200 గ్రాములు, ఆప్షన్ 4 1400 గ్రాములు. అక్కడ చూశారు కదా, కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరే కామెంట్ చేయండి. ఇది రిపీట్గా వచ్చేసింది. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరు కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 8, మానవ శరీరంలో అత్యంత పొడవైన కణము. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 నరము యొక్క కణము లేదా నాడి యొక్క కణము, ఆప్షన్ 2 ఎముక యొక్క కణము, ఆప్షన్ 3 గుండె కండరాల కణం, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 నరము యొక్క కణము లేదా నాడీ కణము. క్వశ్చన్ నెంబర్ 9, పార్కిన్సన్ వ్యాధి దేనితో సంబంధం కలిగి ఉంటుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు, ఆప్షన్ 2 కాలేయం, ఆప్షన్ 3 మూత్రపిండాలు, ఆప్షన్ 4 గుండె. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు. క్వశ్చన్ నెంబర్ 10, అమ్నీషియా దేని నష్టానికి సంబంధించినది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఆకలికి, ఆప్షన్ 2 నిద్రకి, ఆప్షన్ 3 వినటానికి, ఆప్షన్ 4 జ్ఞాపక శక్తికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 జ్ఞాపక శక్తికి. అమ్నీషియా అనేది జ్ఞాపక శక్తికి సంబంధించినది. క్వశ్చన్ నెంబర్ 11, మానవ మస్తిష్కంలోని అతిపెద్ద భాగం? సెరిబెల్లం, మధ్య మెదడు, సెరిబ్రమ్, జ్ఞాపక శక్తి. ఇంకొకసారి ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సెరిబెల్లం, ఆప్షన్ 2 మధ్య మెదడు, ఆప్షన్ 3 సెరిబ్రమ్, ఆప్షన్ 4 జ్ఞాపక శక్తి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 3 cerebrum. Question number 12, electro ఎన్సెఫలోగ్రాఫ్ను దేనిని కొలుచుటకు ఉపయోగిస్తారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు ఎలక్ట్రిక్ పల్స్, ఆప్షన్ 2 గుండె ఎలక్ట్రిక్ పల్స్, ఆప్షన్ 3 ఉష్ణము యొక్క సాంకేతికము, ఆప్షన్ 4 సెల్లర్స్లను. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 మెదడు ఎలక్ట్రిక్ పల్స్. క్వశ్చన్ నెంబర్ 13, మానవుని నాడి స్పందన. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 గుండె స్పందన కంటే ఎక్కువ, ఆప్షన్ 2 గుండె స్పందన కంటే తక్కువ, ఆప్షన్ 3 గుండె స్పందనకు సమానం, ఆప్షన్ 4 గుండె స్పందనకు స్వతంత్రం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 గుండె స్పందనకు సమానం. క్వశ్చన్ నెంబర్ 14, మానవ శరీరంలో అత్యంత పొడవైన కణము. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 నాడీ కణం, ఆప్షన్ 2 ఎర్ర రక్త కణం, ఆప్షన్ 3 తెల్ల రక్త కణం, ఆప్షన్ 4 రాడ్స్ మరియు కోన్స్. కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.